Power star Pawan Kalyan నటించిన లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు. గత 5 ఏళ్లుగా షూటింగ్ జరుపుకున్న ఈ సినిమా ఇప్పుడు ఎట్టకేలకు థియేటర్లలో సందడి చేస్తోంది. జ్యోతికృష్ణ దర్శకత్వం వహించిన ఈ సినిమా గురువారం ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఈ సినిమాకు ముందే భారీ అంచనాలు నెలకొన్నాయి. బ్రో సినిమా తర్వాత pawankalayan నటించిన లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత pawankalayan నటించిన తొలి చిత్రం ఇదే. దీంతో ఈ సినిమా కోసం పవన్ అభిమానులు, ప్రపంచవ్యాప్తంగా మూవీ లవర్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మొదటి నుంచి ఈ సినిమాపై అంచనాలు భారీగానే ఉన్నాయి. ఫస్ట్ పోస్టర్ నుంచి ట్రైలర్ వరకు ప్రతి అప్డేట్పై ఒక రేంజ్ హైప్ నెలకొంది. దాదాపు 5 ఏళ్లుగా షూటింగ్ జరుపుకున్న ఈ సినిమా ఇప్పుడు ఎట్టకేలకు ఆడియన్స్ ముందుకు వచ్చింది. భారీ అంచనాల మధ్య జూలై 24న వరల్డ్ వైడ్ థియేటర్లలో విడుదలైంది. చాలా కాలం తర్వాత Pawan Kalyan mass action swag big screen పై చూడటంతో అభిమానుల సంతోషం గురించి చెప్పనక్కర్లేదు. ఈ సినిమాలో ఎప్పటిలాగే పవన్ యాక్టింగ్ అదిరిపోయిందని, సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అంటూ ట్విట్టర్ ఖాతాలో ఫ్యాన్స్ హడావిడి మామూలుగా లేదు. ఇక విడుదలకు ముందే తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోలు పడ్డాయి. ప్రీమియర్స్తో పాటు ఓపెనింగ్ డే గురువారం భారీ స్థాయిలో థియేటర్లు ఫుల్ అయ్యాయి. ఈ సినిమాకు భారీగా హైప్ ఉండటంతో ప్రీమియర్ షోతో పాటు opening day, benefit show, morning show, matinee housefull షోలతో run అవుతోంది. బాక్సాఫీస్ వద్ద తుఫానుగా నిలిచిన ఈ సినిమా పవన్ కెరియర్లోనే అత్యధిక వసూలు రాబట్టిన సినిమాగా నిలిచింది. pawankalayan కెరియర్లో అత్యధిక వసూలు సాధించిన ఓపెనింగ్స్లో ఒకటిగా నిలిచిన ఈ చిత్రం మొదటి రోజు మన దేశంలో 31.50 కోట్లు రాబట్టినట్టు నివేదికలు వెల్లడించాయి. ప్రీమియర్ షోల ద్వారా 12.7 కోట్లు వసూలు చేసి మొత్తం 43.7 కోట్లు రాబట్టినట్టు సమాచారం. తెలుగు వర్షన్ ప్రారంభం రోజున సగటున 57.39% వచ్చినట్లు తెలుస్తోంది.